హైదరాబాద్ లో మరొకసారి డ్రగ్స్ కలకలం రేపాయి. రీసెంట్ గా star singer Mangli alias Satyavathi Rathod ఆమె బర్త్డే పార్టీలో గంజాయి దొరికింది. గంజాయి సేవిస్తూ తొమ్మిది మంది కూడా దొరికారంటూ కూడా ఒక న్యూస్ వెలుగులోకి రావడం జరిగింది. ఈ సంఘటన చేవెళ్ల దగ్గర త్రిపుర రిసార్ట్స్ లో చోటు చేసుకుంది. పోలీసులు ఇప్పటికే వారిపైన కేసు నమోదు చేసుకున్నారు. అండ్ మరి కొంతమందిని కూడా తీసుకెళ్లి గంజాయి టెస్టులు కూడా నిర్వహించారు. దాదాపు అక్కడున్న నలభై ఎనిమిది మందికి గంజాయి టెస్టులు నిర్వహిస్తే అందులో తొమ్మిది మందికి పాజిటివ్ గా వచ్చింది. అండ్ మరీ ముఖ్యంగా అక్కడ ముందుగా దామోదర్ అనే ఒక వ్యక్తి గంజాయి సేవిస్తూ పట్టుబడ్డాడంటూ కూడా చెప్తున్నారు. అయితే ఎటువంటి పర్మిషన్స్ లేకుండా అక్కడ ఆ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గర కూడా ఈ డీజే సౌండ్స్ కావచ్చు, లేకపోతే అధిక మద్యం కావచ్చు, వీటికి ఎటువంటి పర్మిషన్స్ లేకుండా, అంటే నార్మల్ గా మద్యం ఎక్కువగా తీసుకొస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎక్సైజ్ అధికారుల నుంచి ఖచ్చితంగా పర్మిషన్ తెచ్చుకోవాలి. సో అంటే ఎలాంటి పర్మిషన్స్ లేకుండా అక్కడ ఒక పార్టీ నిర్వహించే ప్రయత్నం చేశారని చెప్పి పోలీసులకి సమాచారం వెళ్ళింది. వెంటనే పోలీసులు అటాక్ చేశారు. అయితే మనం స్క్రీన్ పైన చూడొచ్చు, మంగ్లీ ఇక్కడ ఒక కానిస్టేబుల్ దానంతా కూడా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంటే తన మొబైల్లో తన మీద సీరియస్ అవటం, తన పైన దాడి చేసేందుకు కూడా ప్రయత్నం చేసిందంటూ కూడా ఒక అదైతే మనకి స్క్రీన్ పైన కనిపిస్తుంది. కానీ చాలా మంది కూడా మంగ్లీ ఇలా చేయడం చాలా దారుణం అని చెప్తున్నారు. అంటే ఇంకా మంగ్లీ మద్యం తీసుకుందా లేకపోతే మంగ్లీ గంజాయి తీసుకుందా అనేది అయితే మాత్రం ఇంకా పోలీసులు ఏ నివేదికను ఇంకా బయటికి ఇవ్వలేదు. ఖచ్చితంగా టెస్ట్లు అయితే నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు. మరి కాసేపట్లో దీని గురించి అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. అండ్ మంగళవారం అర్ధరాత్రి వేళ, అంటే తెల్లవారితే మంగళవారం ఆ టైంలో అటాక్ చేయడం జరిగింది. ఆ ఇండస్ట్రీ నుంచి దాదాపు యాభై మంది పైగా ఉన్నారు. అలాగే మరీ ముఖ్యంగా దివి, యాక్ట్రెస్ దివి ఎవరైతే ఉన్నారో ఆమె కూడా అక్కడ ఉందంటూ కూడా చెప్తా ఉన్నారు. అలాగే అలాగే కాసర్ల శ్యామ్ లిరికిస్ట్ ఆయన కూడా అక్కడ ఉన్నారంటూ కూడా చెప్తున్నారు. వారికి కూడా గంజాయి టెస్ట్లు నిర్వహించే అవకాశం అయితే ఉంది. దాదాపు ఇండస్ట్రీ నుంచి యాభై మందిగా అక్కడ దొరికారంటూ కూడా చెప్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో ఆ ఎక్కువగా ఇలా యాక్ట్రెస్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఇలా ఏదైనా పార్టీలో డ్రగ్స్ తో పాటు, లేదంటే గంజాయితో పాటు, లేదంటే అధిక మద్యం, ముఖ్యంగా ఈ విదేశానికి సంబంధించిన ఆ మద్యపానం అక్కడ దొరకటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అండ్ పోలీసులు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు అయితే నమోదు చేసుకున్నారు. సో దీని గురించి మరింత సమాచారం కూడా ఇంకా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రముఖ జానపద గాయని మంగ్లీ పుట్టినరోజు వేడుకలో వివాదాస్పదంగా మారాయి. చెవలలోని త్రిపుర రిసార్ట్ లో అర్ధరాత్రి ఈ వేడుకలపై పోలీసులు ఆకస్మిక దాడి నిర్వహించారు. ఈ పార్టీలో మాదక ద్రవ్యాలు వినియోగం జరిగిందన్న ఆరోపణలు, అధికారిక అనుమతులు లేకపోవడం, అక్రమంగా సౌండ్ సిస్టమ్స్ వాడటం వంటి పలు ఉల్లంఘనలపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనతో పలువురు సినీ ప్రముఖులు కూడా పోలీసులు నిఘాలోకి వచ్చినట్లు తెలుస్తుంది. Chevella inspector of police Bhupal Sridhar వెల్లడించిన వివరాల ప్రకారం ఒక రహస్య సమాచారం ఆధారంగా ఈ దాడి నిర్వహించారు. తనిఖీల సమయంలో దామోదర్ అనే వ్యక్తి పార్టీ జరుగుతున్న ప్రదేశంలో గంజాయి సేవిస్తూ పట్టుబడ్డాడు. ఈ వేడుకల్లో మాదక ద్రవ్యాల వినియోగం ఏ స్థాయిలో జరిగిందనే కోణంలో పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. పోలీసుల నుంచి ముందస్తు అనుమతి లేకుండా పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం, ఎక్సైజ్ శాఖ అనుమతి లేకుండా మద్యం సరఫరా చేయడం వంటి కారణాలతో గాయని మంగ్లీపై కేసు నమోదు చేసినట్లు ఇన్స్పెక్టర్ తెలిపారు. అలాగే అవసరమైన అనుమతులు లేకుండా కార్యక్రమాన్ని నిర్వహించడానికి అనుమతించినందుకు త్రిపుర రిసార్ట్ జనరల్ మేనేజర్ పైన కూడా కేసు నమోదు చేశారు. అంతేకాకుండా ఎలాంటి సౌండ్ పర్మిషన్స్ లైసెన్స్ లేకుండా ఉపయోగిస్తున్న డీజే పరికరాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ పార్టీకి యాక్ట్రెస్ దివి, అలాగే సినీ గేయ రచయిత కాసర్ల శ్యామ్తో పాటు మరికొంతమంది ప్రముఖులు కూడా హాజరైనట్లుగా కూడా చెప్తున్నారు. అదే దర్యాప్తు కొనసాగుతుంది. ఈ పార్టీకి హాజరైన వారికి కూడా పోలీసులు నోటీసులు జారీ చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఈ ఘటనతో ఒక్కసారిగా టాలీవుడ్ మరోసారి డ్రగ్ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. పూర్తి స్థాయి దర్యాప్తు అనంతరం మరిన్ని వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. సో గాయ్స్ చూస్తున్నారు కదా, స్టార్ singer Mangli అలియాస్ సత్యవతి. ఈమె చాలా టాలీవుడ్ లో మంచి సింగర్ అని చెప్పుకోవచ్చు. ఈమె ఏ సాంగ్ పాడినా అది చాలా పాపులర్ అవుతుంది. అండ్ ముఖ్యంగా చిరంజీవి గారి సాంగ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అంటే బర్త్డే స్పెషల్ సాంగ్స్ కూడా ఈమె చాలా బాగా పాడు బాగా పాడుతుంది. అలాగే మరి ముఖ్యంగా శివరాత్రి వేళ శివుని పైన కూడా ఆమె రాసి తానే పాడుతుందంటూ కూడా చెప్తున్నారు. సో ఇలాంటి మంచి సింగర్ తన బర్త్డే వేడుకలకి మరి గంజాయి కావాలని సరఫరా చేసిందా, లేదంటే తిన మీద ఆ ఇష్టం లేని వాళ్ళు కావాలని మంగ్లీని ఏదో రకంగా ఇరికించే ప్రయత్నం చేశారా? అంటే ఆ పార్టీలోకి తనకు తెలియకుండా గంజాయి తీసుకొచ్చి పోలీసులకి వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ రకంగా చేసే ప్రయత్నం చేశారా? మీరేమనుకుంటున్నారనే విషయాన్ని మాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియపరచండి. అండ్ మరీ ముఖ్యంగా చాలా మంది కూడా మంగ్లీని ద్వేషిస్తూ కామెంట్లు పెడుతున్నారు. అండ్ మంగ్లీ ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఈమెను అరెస్ట్ చేయాలి అంటూ కూడా. అండ్ యాక్చువల్ గా ఇంకా పోలీసులు ఇంకా ఏమీ నిర్ధారించలేదు, ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది.